కూటమి ఎమ్మెల్యేల పనితీరుపై విమర్శలు పెరిగిపోతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల పార్టీ కార్యాలయానికి చంద్రబాబు నాయుడు వెళ్లిన సమయంలో అందిన ఫిర్యాదులు, కేబినెట్ మీటింగ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాలు, మంత్రి లోకేష్ ప్రజా దర్బార్కు ఒకే రోజు ఐదు వేల ఫిర్యాదులు రావడాన్ని పరిగణనలోకి తీసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలకు తగిన దిశా నిర్దేశం చేయాలని నిర్ణయించారు. ప్రభుత్వం తరపున తాను, మంత్రులు ఎంతలా కష్టపడినా ఎమ్మెల్యేలు ప్రజలకు మధ్య గ్యాప్ ఉంటే కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుందని భావించిన సీఎం చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేల నిర్లక్ష్య ధోరణిని సరిదిద్దాలని డిసైడ్ అయ్యారని అంటున్నారు. దాంతో ఎమ్మెల్యేలు ఎప్పుడు ఏం చేయాలన్న అంశమై పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి పర్యవేక్షించాలని ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యేలు కేడర్ ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం వల్ల సమస్యలపై ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. దాంతో ఇకపై ఎమ్మెల్యేలు నిరంతరం ప్రజల మధ్య ఉండటమే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాల్లో వారు పూర్తిగా భాగస్వాములు అయ్యేలా ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించారు. కూటమికి చెందిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇకపై హైకమాండ్ చెప్పిన ప్రకారమే నడుచుకోవాల్సి ఉంటుందని సూచించారు. ఇప్పటికే మంత్రి లోకేష్ సూచనల ప్రకారం ప్రతి శుక్రవారం నియోజకవర్గ కేంద్రాల్లో ఎమ్మెల్యేలు ప్రజాదర్బార్ నిర్వహించాల్సి ఉంటుంది. దీనికి అదనంగా ప్రత్యేక టైం టేబుల్ రూపొందించి ఎమ్మెల్యేలు ఆ ప్రకారం నడుచుకోవాలని ఆదేశాలు కూడా వెళ్ళాయి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సామాజిక పెన్షన్ల పంపిణీ, అన్నా క్యాంటీన్లు, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ వంటి వాటి పట్ల ఎమ్మెల్యేలు ఆసక్తి చూపడం లేదని ఫిర్యాదులు పెరిగిపోతున్నాయి. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీ కార్యాలయానికి వచ్చిన సమయంలో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆయా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం లేదని సీఎం దృష్టికి వెళ్ళింది. ఇలా ఎమ్మెల్యేలు ప్రభుత్వ కార్యక్రమాలకు దూరంగా ఉంటే అసలుకే ఎసరు వస్తుందని గ్రహించిన సీఎం ఆయా ఎమ్మెల్యేల నుంచి వివరణ కోరుతూ నోటీసులు ఇవ్వాలని సూచించారు. అదే సమయంలో భవిష్యత్తులో ఈ పద్ధతి కొనసాగకూడదని పార్టీ యంత్రాంగానికి స్పష్టం చేశారు. దాంతో ఎమ్మెల్యేలు ఎప్పుడు ఏం చేయాలనే అంశమై పార్టీ స్పష్టమైన సూచనలతో టైం టేబుల్ని తయారు చేశారు. ఈ ప్రకారం ఎమ్మెల్యేలందరూ ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో విధిగా పాల్గొనాల్సి ఉంటుంది. అదేవిధంగా పార్టీ యంత్రాంగం మొత్తం ఈ కార్యక్రమంలో భాగస్వామ్యులను చేయాలని సూచనలు వెళ్ళాయి. ఆ తర్వాత ఐదవ తేదీన ప్రతి శాసనసభ్యుడు విధిగా నియోజకవర్గం పరిధిలో పాఠశాలను సందర్శించాల్సి ఉంటుంది. అక్కడ విద్యార్థులతో మాట్లాడి మధ్యాహ్న భోజనం, వసతి, బోధనాంశాలపై తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పదవ తేదీన అన్నా క్యాంటీన్లను తనిఖీ చేయాలి.
అన్న క్యాంటీన్లో పేదలకు అందుతున్న భోజనం, శుభ్రత, సిబ్బంది ప్రవర్తనపై తెలుసుకోవాల్సి ఉంటుందని పార్టీ కార్యాలయం నుంచి సమాచారాన్ని పంపారు. ఇక పదిహేనవ తేదీన ప్రభుత్వ ఆసుపత్రులను తనిఖీ చేయాల్సి ఉంటుంది. ఇరవైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేయాలి. ఇరవై ఐదున మండల స్థాయిలో ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించాలి. ప్రజల సమస్యలు, ఉద్యోగుల పనితీరుపై ఆరా తీయాల్సి ఉంటుంది. ఇదే సమయంలో నెలలో ఏదైనా ఒకరోజు ఒక గ్రామాన్ని సందర్శించి ఇంటింటికి తిరగాలి. అదేవిధంగా పల్లె నిద్ర చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రతి ఎమ్మెల్యే పార్టీ ఆదేశాలను పాటిస్తుంది లేనిది కేంద్ర కార్యాలయం నుంచి పర్యవేక్షిస్తారు. నిర్దేశిత సమయంలో నిర్ణయించిన కార్యక్రమం చేసింది లేనిది కూడా కేంద్ర కార్యాలయానికి తెలియజేయాల్సి ఉంటుంది. దీని ద్వారా ప్రజలతో ఎమ్మెల్యేలు నిరంతరం టచ్లో ఉండేలా సీఎం చంద్రబాబు నాయుడు చూస్తున్నారని తెలుస్తోంది. ఫలితంగా ఎమ్మెల్యేల పనితీరులో మార్పులు వస్తాయని ఆశిస్తున్నారు. మార్పులు రాని వారికి మరి చంద్రబాబు నాయుడు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారో అనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.